ttd లో జరిగే అక్రమాలపై రాష్ట్ర విజిలెన్స్ విచారణ జరుగుతుందని, నివేదిక ఆధారంగా తప్పు చేసింది ఎంత వారి అయినా శిక్షిస్తామని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి Anam ramanarayana reddy తెలిపారు. శ్రీవారి దర్శించుకుని సుప్రభాత సేవలో పాల్గొన్నారు. అనంతరం వేద పండితులు ఆయనకు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మేలు చేసేలా C M Chandrababu, deputy C M Pawan Kalyan మంత్రులకు శ్రీవారి ఆశీస్సులు ఉండేలా దీవించమని కోరుకున్నట్లుగా తెలిపారు.
దేవాదాయ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దేవదేవుడైనటువంటి Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సహచరులకు మంచి సుపరిపాలన అందించడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు కలగాలి, ప్రజలందరినీ ఆశీర్వదించమని, సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఈ రాష్ట్రం తొలతూగే విధంగా మా పరిపాలన ముందుకు సాగించమని భగవంతుని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకోవడం జరిగింది.